Ramakrishndu. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన శ్రీకృష్ణదేవరాయలు అనే రాజు ఆస్థానంలో ఎనిమిది మంది కవులు ఉండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. వారిలో తెనాలి రామకృష్ణుడు అనే కవి కూడా ఉండేవాడు. అతనికి రామలింగడు అనే పేరు కూడా ఉండేది. అతడు ఎప్పుడూ తన హాస్యోక్తులతో అందరినీ నవ్వించేవాడు. అందువలన అతడిని అందరూ వికట కవి అని పిలిచేవారు. అతడు పాండురంగ మహత్యము అనే గ్రంథమును రచించి రాయలవారికి సమర్పించాడు. ఒకనాడు రామకృష్ణుడి ఇంటికి దొంగలు వచ్చారు. అది గమనించిన రామకృష్ణుడు మనింటిలోని విలువైన వస్తువులన్నిటినీ ఒక పెట్టెలో పెట్టి మన పెరటిలోని బావిలో వేశాను అంటూ దొంగలకు వినపడేలా తన భార్యతో చెప్పాడు. అప్పుడా దొంగలు ఆ పెట్టె కోసం బావిలోని నీరు తోడి కిందకు పోస్తుంటే అలా వారు పోస్తున్న నీటిని రామకృష్ణుడు తన పెరటిలోని మొక్కలకు మళ్లించాడు. ఇంతలో తెల్లవారింది. అయినా దొంగలు అది గమనించలేదు. రామకృష్ణుడు పిలవటంతో తెలివి తెచ్చుకుని తాము చేసిన పనికి సిగ్గుపడి తమ కాళ్లకు బుద్ధి చెప్పారు వారు. ఇలా రామలింగడు ఎవరినీ నొప్పించక తన హాస్య చతురతతో దోషులకు తగిన గుణపాఠం చెప్పేవాడు.